ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో రేణిగుంటకు 7 కిలోమీటర్ల దూరంలో సువర్ణముఖి నది తీరంలో గుడిమల్లం అనే గ్రామంలో 3వ శతాబ్దానికి చెందిన అతి ప్రాచీన శివాలయం ఉంది. ఈ ఆలయాన్ని శ్రీ పరశురామాలయం అంటారు. అత్యద్భుతమైన శిల్పశోభితమైన ఆ ఆలయం చాలా కాలం కాలగర్భంలో కలిసిపోయి వెలుగులోకి వచ్చింది. 1911లో శ్రీ గోపీనాథరావు అనే పురాతత్వవేత్త ఒక ఏడాది పరిశోధనలు జరిపి ఈ శివలింగం ఉనికిని ప్రపంచానికి మొదటిసారి తెలియజేశారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పురుషలింగాన్ని పోలి ఉండే 7 అడుగుల శివలింగంపై ఒక చేత్తో పరశువు, మరో చేతిలో గొర్రె పొట్టేలు పట్టుకొని యక్షని భుజాలపై నిలబడిన రుద్రుని రూపం దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో గర్భగుడి గజపుష్ప ఆకారంలో ఉండి లోపల ఉన్న శ్రీ పరశురామలింగం సహజ సుందరగా మహామహిమాన్వితమైనది. ఇక్కడున్న శిలాశాసనాలు చూస్తే ఆలయం 3వ శతాబ్దానికి చెందినదని తెలుస్తున్నది. శివలింగాలలో ఇదే పురాతనమైనది. తవ్వకాలలో లభ్యమైన శాసనాల ఆధారంగా ఈ నిర్ధారణ చేశారు. ఇప్పటిదాకా లభ్యమైన శివలింగాలలో ఇదే పురాతనమైనదిగా చెబుతున్నారు. శాసనాల ఆధారంగానే దీన్ని పరశురామేశ్వర ఆలయంగా పేర్కొన్నారు. ఈ ఆలయ విశేషాలేంటంటే గర్భాలయం అంతరాలయం ముఖమండపం కంటే తక్కువ లోతులో ఉంది. శివలింగాన్ని ఆనుకుని ఒక వేటగాడి నిలువెత్తు విగ్రహం ఉండి సంభ్రమం గొలుపుతుంది. వీటిపై దేవుని పేరు, వేటగాని పేరు కూడా లిఖింపబడలేదు. గ్రామాన్ని మాత్రం విప్రపీఠ అని పేర్కొన్నారు. అంటే బ్రాహ్మణ అగ్రహారం అన్నమాట. శివలింగం చిక్కని గోధుమ రంగు రాయితో తయారు చేయబడింది. లింగం 7 అడుగుల ఎత్తు, అడుగు మందం ఉండి కింద రెండు చేతులతో స్థానక ఆకారంలో శివుని శిల్పం ఉంది. ఇక్కడికి ఎలా చేరుకోవాలి? గుడిమల్లం చేరుకోవడానికి రోడ్డు మార్గం సులభంగా ఉంది. అయినా కూడా సమీపంలో విమాన మరియు రైలు మార్గాలు కూడా అందుబాటులో ఉన్నాయి. విమాన మార్గం: గుడిమల్లం సమీపాన రేణిగుంట దేశీయ విమానాశ్రయానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రభుత్వ బస్సుల్లో లేదా ప్రైవేటు వాహనాల్లో గుడిమల్లం చేరుకోవచ్చు.
రైలు మార్గం కూడా ఉంది. గుడిమల్లం సమీపాన రేణిగుంట మరియు తిరుపతికి రైల్వే స్టేషన్లు కలవు. ఈ ఊర్ల నుండి గుడిమల్లం గ్రామానికి ప్రభుత్వ, ప్రైవేట్ వాహనాలు ఉన్నాయి. రేణిగుంట నుండి 11 కిలోమీటర్లు, తిరుపతి నుండి 22 కిలోమీటర్లు, చిత్తూరు నుండి 85 కిలోమీటర్లు, చంద్రగిరి నుండి గుడిమల్లం గ్రామానికి బస్సు సౌకర్యంతో పాటుగా జీపు, షేర్ ఆటోల సౌకర్యం ఉంది.